Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
ఈరోజు నేను ఒక ఎనర్జీ మిల్క్ని షేర్ చేస్తున్నాను. ఈ పాలని పది రోజులు తాగితే అన్ని నొప్పులు తగ్గిపోతాయండి. వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాలు నొప్పి అన్ని తగ్గుముఖం పడతాయి. బాడీలో రక్తం బాగా పెరుగుతుంది, కంటి చూపు ఇంప్రూవ్ అవుతుంది అనమాట. కళ్ళద్దాలు కూడా తీసేస్తారు. ఈ పాలు తాగితే చాలు, పూర్తి ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ఇప్పుడు ఈ ఎనర్జీ మిల్క్ని ఎలా తయారు చేయాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఎండు ఖర్జూరం ఎనిమిది నుంచి పది తీసుకోండి. మనం మామూలుగా ఖర్జూరం తింటుంటాం కదండి, అది ఎండబెడితే ఎండు ఖర్జూరం అవుతుంది. ఇది మనకు డ్రై ఫ్రూట్స్ అమ్మే షాప్లో అమ్ముతారు. వీటిని బాగా కడిగి తర్వాత నీళ్ళల్లో నాలుగైదు గంటలు నానబెట్టుకోండి. ఒక రాత్రి అంతా అయినా నానబెట్టుకోవచ్చు. నేను ఐదు గంటల పాటు నానబెట్టానండి. ఇప్పుడు వీటిల్ని వాటర్లోంచి తీసి కత్తితో కట్ చేసి లోపల విత్తనాల్ని, పైన స్టెమ్కి ఖర్జూరానికి కనెక్షన్ ఉంటుంది కదండి, అవి రెండు తీసేసేయండి. ఇలా అన్నిట్లో విత్తనాలు ఆ కనెక్షన్ని తీసేసేయాలి. వీటిల్లో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి, ఎనర్జీ బూస్టర్ లాగా పనిచేస్తాయి. వీటిల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి, అందుకని బోన్స్ ని టీత్ ని స్ట్రాంగ్ గా చేస్తుంది. అందుకని మనకు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు లాంటి నొప్పులు రాకుండా ఉంటాయి. ఇవి తింటే మనకు ఇన్స్టెంట్ గా ఎనర్జీ వస్తుంది అన్నమాట. మన స్టామినా లెవెల్స్ ని ఇంక్రీజ్ చేస్తాయి. మన జుట్టు రూట్స్ ని స్ట్రాంగ్ గా చేసి జుట్టు ఊడిపోకుండా చేస్తుంది. జుట్టులో ఉన్న ప్రాబ్లమ్స్ ని దూరం చేస్తుందండి. వీటిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అందుకని మన బాడీలో రక్తం పెరుగుతుంది అన్నమాట. ఈ విధంగా అన్ని విత్తనాలు తీసేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఇలా చిన్న ముక్కలుగా చేసుకోండి. బాగా నానుంటాయి కదండి, అందుకని ఈజీగా పొడుగ్గా ముక్కలైపోతాయి అన్నమాట. ఇలా అన్నిటినీ పీసెస్గా చేసి మిక్సీ జార్లో వేసుకోండి. మనం నానబెట్టిన నీళ్లున్నాయి కదా, అవి మూడు నాలుగు టేబుల్ స్పూన్ వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. మరీ ఫైన్ పేస్ట్ లా చేసుకోవద్దండి. పాలు తాగేటప్పుడు ఇవి పంటి కింద తగులుతూ బాగుంటాయి. ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఎనిమిది నుంచి పది బాదం పప్పులు తీసుకొని కత్తితో చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసి కొంచెం బరగ్గా పౌడర్ లాగా కూడా చేసి తీసుకోవచ్చు. బాదం పప్పులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇవి మన కళ్ళ హెల్త్కి చాలా మంచిది. వీటిల్లో విటమిన్ ఈ ఉంటుందండి. అవి వచ్చేసి మన కళ్ళకి స్ట్రాంగ్ ఇమ్యూనిటీని ఇస్తాయి. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే క్యాట్రాక్ట్ అవి రాకుండా చేస్తుందండి. దీనిలో proteins, iron, biotin, magnesium, manganese ఉంటాయి. ఇవన్నీ కళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇస్తాయి. ఫ్రీ రాడికల్స్ తో పోరాడతాయి. మన కంటి చూపు మెరుగుపడుతుంది. కళ్ళు బాగా హెల్దీగా అవుతాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ ని, బీపీని తగ్గిస్తుందండి. ఈ విధంగా అన్నిటిని చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోండి. తర్వాత ఏడెనిమిది జీడిపప్పుల్ని అలానే చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోండి. మీరు కావాలంటే బాదం పప్పు లాగానే మిక్సీ జార్లో వేసి బరగ్గా పౌడర్లా చేసి యూజ్ చేసుకోవచ్చు. ఈ జీడిపప్పులో magnesium, manganese, phosphorus, vitamin B six, vitamin A, vitamin K ఎక్కువగా ఉంటాయి. ఇవి మన బీపీని తగ్గిస్తాయి అన్నమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెంచుతాయి. బోన్స్ స్ట్రాంగ్ గా చేస్తుంది. మన కళ్ళు హెల్త్ ను కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. ఈ జీడిపప్పును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి.
తర్వాత ఒక పాత్రని ఫస్ట్ నీళ్ళలో కడిగి తీసుకోండి. ఇలా తీసుకుంటే పాలను వేడి చేసిన అడుగంటకుండా ఉంటాయి. అర లీటరు లో ఫ్యాట్ మిల్క్ తీసుకోండి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ పాలను వేడి చేసుకోవాలి. పాలు మరిగిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ పసుపులో కుర్కుమిన్ అనే పదార్థం ఉందండి. దానిలో anti inflammatory, anti oxidant properties ఎక్కువగా ఉంటాయి. ఈ కుర్కుమిన్ వచ్చేసి హార్ట్ డిసీజెస్, క్యాన్సర్ రాకుండా చేస్తుంది. బ్రెయిన్ని హెల్తీగా ఉంచి చురుగ్గా పనిచేసేటట్టు చేస్తుంది అన్నమాట. అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత రెండు మూడు పొంగులు రానివ్వండి. తర్వాత అందులో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఎండు ఖర్జూరం పేస్ట్ ఉంది కదా, అది వేసుకోండి. పాలు బాగా మరిగిన తర్వాత ఈ పేస్ట్ వేసుకోండి. తొందరగా వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత కట్ చేసిన బాదం పప్పు, కట్ చేసిన జీడిపప్పు వేసుకోండి. ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి బాగా కలుపుకోండి. ఈ దాల్చిన చెక్కలో antiviral, anti bacterial, anti fungal properties ఎక్కువగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. బ్లడ్ ప్రెషర్ని, బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. ఈ పాలని మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు మరిగించండి. ఈ పాలు చలికాలంలో మనకు మంచి బలాన్ని ఇస్తుందండి. మన బాడీలో చలిని తగ్గిస్తాయి. పాలు చిక్కగా అయిపోయాయి. ఖర్జూరం, నట్స్ వచ్చేసి బాగా మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత దాల్చిన చెక్కను తీసేసేయండి. దాంట్లో ఉన్న రసం అంతా పాలల్లోకి దిగిపోయి ఉంటుంది అన్నమాట. ఎండు ఖర్జూరం వల్ల లైట్గా స్వీట్గా ఉంటాయండి. మీకు ఇంకా స్వీట్ కావాలంటే బెల్లం కానీ చక్కెర కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను బెల్లం పొడి వేస్తున్నాను. గ్యాస్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు ఉంచి తర్వాత బెల్లం వేసుకొని కలుపుకోండి. బెల్లం వేడి మీద వేస్తే ఒక్కొక్కసారి పాలు విరిగిపోవచ్చు, అందుకని లైట్గా చల్లారిన తర్వాత వేసి కలుపుకోండి. మనకి ఎనర్జీ మిల్క్ రెడీ అయిపోయిందండి. గ్లాస్లో సర్వ్ చేసుకోండి. ఈ పాలని కొద్ది రోజుల పాటు వరుసగా తాగితే నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి లాంటి బోన్స్ కి సంబంధించిన నొప్పులు తగ్గిపోతాయండి. కళ్ళకి స్ట్రెంగ్త్ బాగా పెరుగుతుంది. మన బాడీకి వంద రకాలుగా లాభాలు ఉన్నాయన్నమాట. పైన నట్స్ తో గార్నిష్ చేసుకోండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరిన్ని కొత్త క్విక్ రెసిపీస్ కోసం సిరీస్ మెడి కిచెన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.